Hello friends, welcome back to our channel. So ఈరోజు ఈజీగా చపాతీలో అయినా రొట్టెల్లో అయినా చాలా టేస్టీగా ఉండే వంకాయ మేతి కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో రైస్లో కూడా చాలా బాగుంటుంది, ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా? ఇక్కడ అయితే ముందుగా కడాయి పెట్టేసుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని అలాగే అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను పావు కిలో వరకు వంకాయలు తీసుకున్నానండి. సో కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేసి శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. సో ఇక్కడ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక చిన్న కట్ట ఉంటుంది కదా మెంతం కూర, అది శుభ్రంగా వాష్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా ఈ స్టేజ్లోనే మెంతం కూర వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, పచ్చి స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఓకే అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఒక మూడు స్మాల్ సైజు టమాటాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవి బాగా సాఫ్ట్గా మెత్తగా మగ్గేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి, కుక్ చేసుకోవాలి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే కంటిన్యూస్గా చూడండి ఫ్రెండ్స్. సో ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేస్తే టమాటాలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఓకే అండి. సో ఇక్కడ చూసారు కదా, టమాటాలు ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయాయి కదా, సాఫ్ట్గా అయ్యాయి కదా. సో ఇలాగా కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. ఓకే అండి. సో టమాటాలు ఇలా బాగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయలను యాడ్ చేసుకోవాలి. సో చెప్పాను కదా, వంకాయలను కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత వన్ టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇందులోనే యాడ్ చేసేద్దాం. ఇలా వంకాయలన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందులోనే కారం పొడి అండి, మీరు ఎంత స్పైసీగా తింటారో దాని అకార్డింగ్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ టీ స్పూన్ యాడ్ చేశాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఇందులోనే ఎండు కొబ్బరి పొడి అండి. సో ఒక రెండు టీ స్పూన్ల వరకు అయితే యాడ్ చేశాను. ఎండు కొబ్బరి పొడి కంపల్సరీ యాడ్ చేయండి, దీంతోనే ఎక్కువ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేశాను. మీరు ఎక్కువ కర్రీ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి, బట్ నేను మీడియంగా చేస్తున్నాను అనమాట. ఎక్కువగా కర్రీగా కాదు, అలాగే ఫ్రైగా కూడా కాకుండా కొద్దిగా మీడియంగా కన్సిస్టెన్సీలో అయితే చేస్తున్నాను. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేయాలి. సో మధ్య మధ్యలో తీసి మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఇక్కడ చూడండి, మధ్య మధ్యలో తీసి మిక్స్ చేస్తూ ఉండాలి. అడుగంటకుండా ఇలా మిక్స్ చేస్తూ ఉంటే అడుగంటదండి. సో ఇక్కడ చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలో అయినా రొట్టెల్లో అయినా ఇన్కేస్ రైస్లో అయినా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేయాలి. ఇలా గరం మసాలా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు పెట్టేసి ఇంకా గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయడమే. అంటే లో ఫ్లేమ్లో పెట్టేయాలండి. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు లిడ్ పెట్టేసి ఆ తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా ఈజీగా మేతి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేసుకోండి. ఓకే అండి, thanks for watching.